एक महत्तरమైనటువంటి కార్యక్రమం छे। कायन कतो एवढी दिटेकल प्रोफेसरలు दिकारेच, ओवडी दिटेकल 20-30 वर्षेती लढाई माररे जकरो मेधावुलु उद्योग नायकुलु दिकारेच, एवढी देखतो नवजवान ई तरमेर नायकुलु भी से एकोडी वेताणी आपण भळन जावणु कदोर एक मंची निर्णयमेर वासु वेता ग्यादर हुए जन सेन नवण करताणी राम राम केतो हुयो। ये कार्यक्रमेन फर्स्ट मोदल किजना किशन मामा रेद्द, जयसिंग मामा रेद्द, तप्पकुंडा उंदुने ओ कुणसी आलोचना करेदे, कुणसी तीर्मानाలు करेदे, లంబాడీల ఐక్య వేదిక నుంచి रेद्दे, Government Employees Association doctors నుంచి रेद्दे, 100కు 100% हमार मద్దతు रच कन केताणी तमेन सब केरो। जो आज जाते पर दाడి तम एकोडी देखरे छो, ఈ లంబాడీల మీద జరుగుతున్నటువంటి దాడి కావచ్చు, అది కేవలం ఒక కోణంలో కాదు, అన్ని కోణాలలో. ఈరోజు సమాజానికి కనబడేది, లంబాడీలకు కనబడేది కేవలం కోయ గోండ్ల కోణమే కనబడతా ఉంది. కానీ దాని వెనకాల ఉన్నటువంటి కోణాన్ని కూడా ఒకవైపు సాంస్కృతిక దాడి జరుగుతూ ఉంది, ఒకవైపు ఉద్యోగులపైన దాడి జరుగుతూ ఉంది, ఒకవైపు ఆడబిడ్డలపైన దాడి జరుగుతూ ఉంది, మరోవైపు సుప్రీంకోర్టు వరకు కుట్రలు జరుగుతూ ఉన్నాయి, మరోవైపు చూస్తా ఉంటే రాజకీయ కుట్రలు మరో కోణం. ఇలా అన్ని వైపుల నుంచి కేవలం ఒక్క జాతిని ఇబ్బందికర పాలు చేయడము, అబాసు పాలు చేయడం అనేది ఈ సభ్య సమాజము ఈరోజు ఆలోచించాలి. మరి లంబాడీలు ఎక్కడ బాగుపడ్డారని చెప్పేసి మా సోదరులే, వాళ్ళ పాప అమాయకులు, వారికి తెలవకుండానే ఈరోజు మాట్లాడుతూ చిచ్చు రాజుకునే విధంగా, అల్లర్లను సృష్టించే విధంగా, ఇరు కులాల మధ్య వైరుధ్యం ఇంకా పెరిగే విధంగా ఏదైతే 2017లో జరిగినట్టు కిషన్ మామ చెప్తూ వచ్చాడు. ఆ ఆదిలాబాద్లో ఆనాడు నేను ప్రభుత్వ క్యాన్సర్ హాస్పిటల్ అప్పుడు ఉద్యోగిగా ఉండే, ఎవరు పోతారా అని చెప్పి వాట్సాప్ ఫేస్బుక్లో చూస్తా ఉంటే ఎవరు పోని పరిస్థితుల్లో అక్కడ పరిగెట్టడం జరిగింది. అక్కడ జరుగుతున్నటువంటి అల్లర్లు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏదైతే లంబాడి తల్లి బిడ్డగా ఉన్నారో ప్రతి ఒక్కరు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, మేధావులు కావచ్చు, గ్రూప్ 1 ఆఫీసర్లు కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, వాళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు, కేవలం అక్కడ కనబడుతున్నటువంటి లంబాడీలనే సర్టిఫికేట్ ద్వారా ఎవరైతే ఈరోజు మూడు పూటలు తిని హైదరాబాద్లో చొక్కా వేసుకొని తిరుగుతా ఉన్నారో ప్రతి ఒక్కరి భాగస్వామ్యము. ఇక్కడ ఉన్న వాళ్ళు నిజంగా రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు ఎవరు కనబడట్లేదు, కానీ రిజర్వేషన్ వాడుకున్న వాళ్ళు కూడా మన తల్లిని తిట్టినప్పుడు తప్పకుండా బయటికి రావాలి, మన ఆత్మగౌరవాన్ని కించపరిచినప్పుడు తప్పకుండా బయటికి రావాలి, మన మనోభావాలను దెబ్బతీసినప్పుడు తప్పకుండా ఖండించాలని చెప్పేసి ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి సుప్రీంకోర్టు స్థాయిలో ఉన్నటువంటి చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు, సబ్ జ్యుడిష్ ఉన్నటువంటి వ్యవహారాన్ని బయట ఎవ్వరు ప్రస్తావించకూడదు. కోర్టుల పరిధిలో ఉన్నటువంటి, లాయర్ల పరిధిలో, కోర్టుల పరిధిలో ఉన్నటువంటి, అందులో భారతదేశ అత్యున్నత న్యాయస్థానం అది సుప్రీంకోర్టు పరిధిలో ఉన్నదాన్ని కూడా నువ్వు రోడ్డు మీద వచ్చి మాట్లాడి, ఈరోజు నువ్వు మాట్లాడితే మాట్లాడు, నిజంగా ఏదైతే నువ్వు చెప్తా ఉన్నావు, మా మైపతి అల్లుడు అరుణ్ కుమార్ డాక్టర్ అనే వ్యక్తి ఈ గెజిట్ ను ఛాలెంజ్ చేస్తా ఉన్నావు కదా, ఆ గెజిట్లో 1976 ఎవరు చేశారు, ఎవరు చేర్చారు, ఆనాడు జరిగినటువంటి పరిణామాలు కరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి ప్రతిదీ మీరు చదవండి.
సమాజాన్ని తప్పుదోవ పట్టించి రాజకీయ నిరుద్యోగులు నాయకులుగా ఎదగాలని స్వార్థపూరిత కుట్రలో భాగమే మా ఆదివాసీ అమాయక సోదరులను ఉసిగొల్పి లంబాడీలమైన ఈరోజు దాడులు చేసే ప్రయత్నంలో భాగమే ఈరోజు సభలు, సమావేశాలు, వ్యక్తిగత టార్గెట్. మరి ఈ సభలు సమావేశాలు నిజంగా మీకు అన్యాయం జరిగి ఉంటే ఈరోజు లంబాడీ జేఏసీ తరఫున మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. జాతిలో ఉన్నటువంటి లంబాడా banjara ఉద్యోగ సంఘాలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు కలిసి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీకు ఎక్కడ అన్యాయం జరిగింది, ఏ విధంగా అన్యాయం జరిగింది, రాజకీయంగా జరిగిందా, విద్యా ఉపాధిలో జరిగిందా, లేదంటే మీకు వచ్చే నిధులలో ఎస్టీడీ సప్లైన్లలో అన్యాయం జరిగిందా, లేదా ఐటీడీఏ నిధులలో సప్లైన్లో అన్యాయం జరిగిందా అనేది మీరు లెక్కలతో రండి. రాజకీయంగా మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం. ఐటీడీఏ నిధులలో మీరు ఏ విధంగా లాభపడుతున్నారనేది కూడా మేము లెక్కలతో చూపిస్తాం. వచ్చే ఏజెన్సీ ప్రాంతాల్లో కాంట్రాక్టర్లలో మీరు ఏ విధంగా లాభపడతా ఉన్నారనేది మేము లెక్కలతో చూపిస్తాం. వచ్చే ఉద్యోగాలలో కూడా మీ జనాభా శాతం కంటే ఎక్కువ ఈరోజు ఎక్కువ ఉపాధి అవకాశాలు పొందుతున్నారనే దానికి కూడా మేము ఈరోజు లెక్కలతో సిద్ధంగా ఉన్నాం. కానీ సమాజాన్ని తప్పుదోవ పట్టించకండి. సరే, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తే అది సమాజం కూడా తెలివిగా కొంతమంది ప్రొఫెసర్లు, మేధావులు కూడా ఇది రాజకీయ కుట్ర అని చెప్పేసి వాళ్ళు కూడా తేల్చి చెప్తా ఉన్నారు. అమాయక లంబాడీలను ఇటు గోండు కోయలను ఉసిగొలిపించి వెనకాల పబ్బం గడుపుకునే పరిస్థితులు, గిరిజన హక్కులను అడగడానికి ముందు వెళ్లే వారిని ఇటు పోరాటాలలో కొట్టుకొని చచ్చేలాగా ఎంగేజ్ చేస్తున్నారని చెప్పేసి కూడా మేధావులు ఈరోజు తెలంగాణ మేధావులు పలు సమావేశాలు చెప్తా ఉన్నారు. ఈ రోజు ఆదివాసులు వేరు కాదు, గిరిజనులు వేరు కాదు, ట్రైబల్ అనే పదం వేరు కాదు. ఇక్కడ చూస్తా ఉంటే కొంతమంది ఇది సమాజంలో ఇక్కడ ఈ సమావేశ పూర్తిగా ఆదివాసి అనే పదము హిందీ పదము, ట్రైబల్ అనే పదము ఇంగ్లీష్ పదము, గిరిజన అనే పదము తెలుగు పదము. ఆదివాసి మీద ఏదో పేటెంట్ రైట్ అయినట్టు, వేరే వాళ్ళు అయినట్టు, ట్రైబల్స్ అంటే మళ్ళీ ఇంకో పక్క దేశంలో ఉన్నట్టు సమాజాన్ని తప్పుదోవ పట్టించకుండా కొంతమంది మీడియా మిత్రులు కూడా ఆదివాసులకు లంబాడీలకు లొల్లి అంటారు. అరే లంబాడీలే ఆదివాసులు, మూలవాసులు, లంబాడీలే ట్రైబల్లు, లంబాడీలే ఈరోజు గిరిజనులు. ఈరోజు గోండు కోయలు కూడా గిరిజనులే, ట్రైబల్సే. కానీ దీన్ని తప్పుదోవ పట్టించడానికి ఆదివాసి అనే పదాన్ని పేటెంట్ రైట్, రాజ్యాంగంలో ట్రైబల్ అనేది ఉంది. మరి ట్రైబల్ కింద వచ్చే భాగస్వామ్యంలో ఈరోజు ఏం జరిగింది అనేది మీరు క్లుప్తంగా తెలుసుకోండి. ఈ రోజు ఈ సమావేశం ద్వారా అడ్డగోలుగా మాట్లాడుతూ జాతిని వ్యక్తిగతంగా దూషిస్తా ఉన్నారు. మీకేమన్నా వ్యక్తిగత భేదాభిప్రాయాలు ఉంటే తప్పకుండా ఉన్నటువంటి మేధావులు 20-30 సంవత్సరాల నుంచి జాతి కోసం త్యాగం చేసి జాతి భవిష్యత్తు కోసం పోరాటం చేస్తున్నటువంటి మేధావులు ఉన్నారు. వారిని పిలిపించండి లంబాడి జేఏసీ ద్వారా. తప్పకుండా మేము కూడా వచ్చి మీతో చర్చలకు సిద్ధం. సమాజం రంగాల్లో ఉన్నట్టు మేధావులను కూడా మధ్యలో కూర్చోబెట్టుకుందాం పెద్ద మనుషులుగా. ఎవరికి ఏ విధంగా అన్యాయం జరిగింది అది పక్కన పెడితే సుప్రీంకోర్టులో నువ్వు కేసు పెట్టినావు కదా, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉంది కదా, సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు కూడా నువ్వు వచ్చి లంబాడీలను పందులతో పోల్చడం, లంబాడీలు దొంగలు, లంబాడీలు దోషులు, లంబాడీలు ద్రోహులు, లంబాడీలు ట్రైన్ టికెట్లు కూడా తీసుకోకుండా మా ట్రైన్ టాయిలెట్లలో ప్రయాణిస్తారు, ఈరోజు లంబాడీలు వలసవాదులు, అరే ఎన్ని రకాలుగా నోటికి ఏది వస్తే ఆ విధంగా ఈరోజు మా మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేయకూడదని చెప్పేసి కూడా ఈ రోజు సమావేశం ద్వారా మా ఆదివాసీ మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీకు కూడా ఎవరన్నా కొంతమంది నిన్న అరుణ్ కుమార్ మాట్లాడుతూ ఉంటే నేను డీజీపీ గారిని కలిసిన తర్వాత ఆ వీడియో చూసి ఆ ఫోటోలు అవన్నీ పెట్టేసి ఈ రాజ్ కుమార్ మా మీద కేసు పెట్టినట్టు, డీజీపీ దగ్గర పోయినట్టు, వాళ్ళ నాయకులు మమ్మల్ని కించపరిచినట్టు. తప్పకుండా మిమ్మల్ని ఎవరైనా లంబాడీ నాయకులు కించపరిస్తే వారి మీద కూడా మీరు చట్టపరంగా చర్యలు తీసుకోండి. వారికి కూడా లంబాడీ జేఏసీ మద్దతు ఇవ్వదు. పర్సనల్ గా రాజకీయ కోణంలో కొట్టుకొని చచ్చుకొని రాజకీయాలు చేయాలనుకునే వారికి కూడా లంబాడీ అధివర్గము ఎవరికి సపోర్ట్ చేయదు. ఎవరైతే రాజకీయ దురుద్దేశంతో మిమ్మల్ని తిడతా ఉన్నారో వారికి వ్యక్తిగతంగా మీరు కూడా కేసులు పెట్టుకోండి. కానీ జాతిని మాత్రం మా తల్లిని అవమానపరిస్తే ఎట్టి పరిస్థితిలో డాక్టర్లమని కాదు, ఉద్యోగులమని కాదు, రోడ్డు మీద రాక తప్పదని చెప్పేసి కూడా ఖబర్దారు తెలియజేస్తా ఉన్నాం. మీకున్నటువంటి పరిష్కార దిశగా మీరు వెళ్ళండి. మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సుప్రీంకోర్టులో పెట్టండి. అది దొంగదారిన వచ్చారా లేదా అని మీరు ఛాలెంజ్ చేస్తున్నటువంటి ఆ కమిటీని కూడా ఈరోజు సుప్రీంకోర్టు చెప్తా ఉంటది. ఏం చెప్పిందండి ఆ రోజు? మీరు చదవడం రాకపోతే కొంతమందిని ఇవ్వాలంటా ఉన్నారు. లంబాడీలు కార్పొరేట్ కాలేజీలలో చదువుతా ఉంటారు, లంబాడీలు పెద్ద పెద్ద స్కూళ్ళలో చదువుతా ఉంటారు. అరే ఎక్కడున్నారు లంబాడీలు? ఈ రోజు చదవడానికి దిక్కులేక డాక్టర్ అయ్యాడంటే ఎక్కడి నుంచి వచ్చాడు? ఆశ్రమ కాలేజీలు, స్కూళ్ళు, గురుకుల పాఠశాలలో అవి కూడా అందుబాటులో లేవు మా పెద్ద మనుషులు చదివే టైంలో. మా జనరేషన్కి ఈ రోజు అందుబాటులో వచ్చినాయి. ఆశ్రమ గురుకుల పాఠశాల కూడా దిక్కులేని 10-20 కిలోమీటర్లు ప్రయాణం చేసి నడుచుకుంటూ చదువుకొని ఈ రోజు ప్రొఫెసర్లుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, మేధావులుగా బయటకు వచ్చారు. అడ్డగోలుగా వేలాది మంది వేల కోట్ల భూస్వాములు లంబాడీలో ఎవరు లేరు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, A1 కాంట్రాక్టర్లు తెలంగాణలో లంబాడీలు ఎక్కడా లేరు. ఈ రోజు బతుకు జీవుడా అని ఏ అడ్డా కూలీ దగ్గర పోయినా 100 మందిలో 90 మంది లంబాడీ బిడ్డలు కనబడతారు. ఎక్కడ ఏ పెద్ద పెద్ద సభలు సమావేశాల్లో ప్లేట్లు తీయడానికి కూడా మా బిడ్డలు ఈ రోజు ఆడపడుచులు కనబడతా ఉంటే గుండె తరుక్కుపోతా ఉంది. ఒకవైపు ఎక్కడ చూసినా గానీ అడ్డ కూలీలు కావచ్చు, రోడ్డు వ్యవస్థలు కావచ్చు, జిహెచ్ఎంసీ వర్కర్లు కావచ్చు, హాస్పిటల్ ఊడ్చే తూడ్చే దగ్గర కూడా మా బిడ్డలు ఈ రోజు కనబడతా ఉంటారు. మా బతుకులు ఈ విధంగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ కోసం మా హాస్పిటల్ కుర్చీలను వదిలేసి బయటకు వచ్చి పోరాటం చేస్తా ఉంటే వారు దోచుకున్నారు, వారు దొంగలు, దోపిడీదారులు అని చెప్పేసి సమాజంలో తప్పుడు సమాచారాన్ని స్ప్రెడ్ చేస్తే మాత్రం తప్పకుండా భారతదేశాన్ని నడిపించే ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ప్రకారం చర్యలకు బాధ్యులు అవుతారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే లంబాడీలు వలసవాదులు అంటా ఉన్నారు, లంబాడీలు వలసవాదులు ఏ విధంగా కనబడ్డారు నీకు? నీ లెక్క గోండ్వానా రాజ్యం నుంచి వలస వచ్చిరా, ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిరా, ఒరిస్సా నుంచి వలస వచ్చిరా? అరే లంబాడీల జీవన విధానంలోనే లగని ఉంది. లంబాడీలు భారతదేశ భారతదేశం మొత్తం స్ప్రెడ్ అవడానికి ఆనాడు ఏ అడవి చెంతనో, ఎక్కడ బతుకు జీవుడా అని నది చెంతనో, గంగా చెంతనో నీళ్లున్న దగ్గర మా ఆవులను మేపుకొని ఇక్కడ వ్యవసాయాన్ని చేసుకొని మళ్ళీ బతకడానికి ఇంకో దగ్గర మా జీవన వృత్తిలోనే ఆనాడు కాక ఏదైతే అనిల్ కే చందా కమిషన్ కావచ్చు, లోకు కమిటీ ఇచ్చినటువంటి ఆధారాలు చెప్తా ఉన్నా ఏమని, లంబాడీలు ఒక దగ్గర నుంచి ఒక దగ్గర బతకడానికి తిరిగే గిరిజనులని, సంచారులని, సంచార గిరిజనులను కూడా ఈరోజు నువ్వు మా జాతిని కించపరిచే విధంగా మాట్లాడుతా ఉన్నావు. తెలుసుకోండి, లధని అనేది మా సేవలాల్ మహారాజ్ పుట్టిన మూలాలు చూడండి. ఇంతకుముందు మా అన్నగారు చెప్పినట్టు అనంతపూర్ ఎక్కడుందండి? తెలుగు రాష్ట్రాలలో లేదా? ఈరోజు బంజారా హిల్స్ ఎక్కడుంది? ఈరోజు ఏదైతే గోల్కొండ ఖిలా మీద ఉన్నటువంటి banjara దర్వాజా ఎక్కడుంది? ఈరోజు మహారాజ్గంజ్, ఇగో సోమాజీ ధర సోమాజీ నాయక్ అనే పేరు మీద సోమాజీ కూడా ఉంది, కనబడతా ఉంది కదా. ఆధారాలు ఏవైనా మీరు చెరిపేసిరు, చాలా వరకు ఆధారాలని మా సజీవ సాక్ష్యాలను చెరిపేసినా కానీ చెరపనటువంటి సాక్ష్యాలు ఈరోజు కనబడతా ఉన్నాయి. నువ్వు వలసవాదివా నేను వలసవాదినో తెలుసుకుందాం. ఈరోజు 14వ శతాబ్దంలోనే భారతదేశానికి స్వతంత్రం రాకముందు 14వ శతాబ్దంలోనే మా మహనీయుడు ఏదైతే హతిరాం బావాజీ ఏడు కొండల ఆలయానికి మొట్టమొదటి ఆలయ పాలనాధికారిగా ఈవోగా పనిచేసిండు. మీరెక్కడున్నారు ఆ రోజు? మీరు ఎక్కడున్నారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాను. 11వ శతాబ్దంలో చూస్తే అటు జంగీ భంగి, భుక్య భగవాన్ దాస్ లాంటి వారు ఈరోజు ఈ నిజాం పాలనలోనే ఏం తీసుకున్నారు? పరమాణాలను తీసుకున్నారు. ఏక్ దిన్ కా తీన్ ఖూన్ మాఫ్, అదేవిధంగా రంజన్ కా పానీ చప్పర్ కా గాస్ అనేటటువంటి పరమాణాలు ఇంకా సజీవంగా మహనీయులు, మహమ్మదీయులు అలాంటి వాళ్ళు ఇచ్చినటువంటి కనబడతా ఉన్నాయి కదా. అడ్డగోలుగా మైకు పట్టుకొని మా సమావేశాల్లో ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి లంబాడీల మీద లేనిపోని అభండాలు వేస్తే మాత్రం తప్పకుండా చరిత్రతో సిద్ధంగా మా ప్రొఫెసర్లు, మా మేధావులు ఉన్నారు. మరి ఏదైతే చరిత్రలో కనబడతా ఉన్నాడు మా వీరుడు, ఈ తెలంగాణ చరిత్రలో సాయుధ రైతాంగ పోరాటంలో వీళ్ళ చరిత్రనే లేదని అంటా ఉన్నారు. అరే సజీవ సాక్ష్యం కనబడతా ఉన్నాడుగా, జాటో ఠాను నాయక్ తెలంగాణ వాడు కాదా? జనగాం ఎక్కడుంది? ఈ రోజు ఆయన మూమెంట్ లేందే తెలంగాణ మలిదశ ఉద్యమంలో లంబాడీలు లేరా? ఎక్కడ పుట్టింది తెలంగాణ మలిదశ ఉద్యమం? తెలంగాణ తొలిదశ ఉద్యమం ఇదే తండాలలో పుట్టింది. తండాలు తండోపతండాలుగా రోడెక్కిన తర్వాతనే ప్రతి ఉద్యమం బందుకు పట్టుకొని నడిచిన ప్రతి ఉద్యమము తండాలోనే మొదలైందని చెప్పేసి కూడా మా మిత్రులు ఈరోజు సమాజం, తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాలి. ఏదైతే సమయభావం వల్ల తప్పకుండా ఇచ్చినటువంటి ఇంకొకటి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. లంబాడీలు రాజ్యాంగంలో ఇచ్చినటువంటి 1 of 8 1976 గెజిట్లో దొంగ మార్గంలో వచ్చారు, ఎమర్జెన్సీ పీరియడ్లో వచ్చారు అంటున్నారు. మార్చి 1975 నుంచి జూన్ 1977 అది ఎమర్జెన్సీ పీరియడ్. ఆ పీరియడ్ లో కూడా ఆ కమిషన్ కి ప్రత్యేకమైనటువంటి పవర్స్ ఇచ్చింది. ఏదైతే procedures and powers of the commission లో కూడా రాజ్యాంగం ఏ విధంగా పనిచేయాలి, ఉభయ సభలు ఏ విధంగా ఉండాలి, ఎటువంటి తీర్మానాలు జరిగేదానికి కూడా అక్కడ జరిగినటువంటి ఏదైతే సివిల్ కోడ్ ప్రొసీజర్ ద్వారానే జరిగిందనేది రాజ్యాంగం చెప్తా ఉంది. ఎవరో లంబాడీ నాయకులు, ఎంపీలు లంబాడీలు లేరు. అసలు లంబాడీలకు పార్లమెంట్ తెలియదు, లోక్సభ తెలియదు, రాజ్యసభ తెలియదు. ఆ రోజుల్లో మాకు దిక్కు దివానా లేదు, చదువుకునే లేదు. ఇప్పుడిప్పుడే 20-30 సంవత్సరాల చదువుకొని బయట వస్తా ఉన్నాం. మా వాళ్ళు ఏదో పోయి దొంగతనంగా ఏదో రాసుకొని వచ్చినట్టుగా ప్రచారం చేస్తే, మీరు నిజంగా దీన్ని ఛాలెంజ్ చేస్తే ఆ సుప్రీంకోర్టే మీకు సమాధానం చెప్తుంది. ఏం చెప్తా ఉంటది? ఈ publication, upon this publication of gazette of India every such amendment shall be have force law into shall not question in front of any courts అని చెప్పేసి చెప్తా ఉంది. ఆనాడు జరగబడ్డ గెజిట్ ని ఎవరు కూడా ఏ కోర్టులో కూడా క్వశ్చన్ చేసే అధికారం లేదు అని చెప్పేసి కూడా ఇదే పార్లమెంట్ లో ఉన్నటువంటి గెజిట్ చెప్తా ఉంది. ఆనాడు రాష్ట్రపతి ఇచ్చినటువంటి, మరి అది చదవరే, అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటారు, మేము ప్రొఫెసర్లము మేధావులం అని చెప్పేసి చూస్తా ఉన్నారు. అది తప్పు అని తెలిస్తే మీకు ముక్కు ఎడబెట్టుకుంటారు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ ఇచ్చినటువంటి నిబంధనలు, ఆనాడు ఉన్నటువంటి కమిటీ పవర్స్ ఏంటిది? అడ్డగోలుగా 2 నెలల్లో లంబాడీలను ఎవరు లోపల తెచ్చి 1967 అనిల్ కే చందా కమిషన్ ఏర్పాటు అయిన తర్వాత అనిల్ కే చందా కమిషన్ లో ఏమిచ్చింది? 33 మంది పార్లమెంట్ సభ్యులు, ఆషామాషి నీలాక నాలక అడవిలో ఉన్న వాళ్ళం కాదు అప్పట్లో, అక్కడ గెజిట్ అయిపోయి సెలెక్ట్ అయినటువంటి 33 మంది పార్లమెంట్ సభ్యులతో జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటైంది. దాంట్లో 11 మంది రాజ్యసభ అయితే 22 మంది లోక్సభ నుంచి ఉన్నారు. ఆ పార్లమెంట్ వాళ్ళు ఏం చేసిరు? 22 సార్లు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల పైన ఈ జరుగుతున్నటువంటి లొల్లులు, అరే పక్కన రాష్ట్రంలో ఉన్నటువంటి లంబాడి బిడ్డ ఎస్టీలో ఉన్నాడు, పక్కన ఇటు పక్కన ఉంటే తెలంగాణ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డ దేంట్లో ఉన్నాడు? డీనోటిఫైడ్ ట్రైబ్ గా ఉన్నాడు. అలా ఆనాడు వాళ్ళు సర్వే చేసిన దాంట్లో భారతదేశం మొత్తంలో 1126 కేసులు వాళ్ళ దృష్టికి పోయినాయి. కేవలం లంబాడి కేసు కాదు, భారతదేశంలో 1126 కేసులు ఆ దృష్టికి పోయిన వెంటనే.